ఉత్తరప్రదేశ్లోని మేరఠ్లో Merchant Navy అధికారి హత్య కేసులో ఒళ్లు గగుర్పొడిచే విషయాలు బయటకు వస్తున్నాయి. అతన్ని చంపిన తర్వాత నిందితులు ప్రవర్తించిన తీరు విస్తుగొలుపుతోంది. భర్త మొండాన్ని బెడ్ బాక్స్లో పెట్టి దానిపైనే భార్య నిద్రించడం ఆమె క్రూరత్వానికి అద్దం పడుతోంది.
ఉత్తరప్రదేశ్లోని మేరఠ్లో ప్రియుడు సాహిల్తో కలిసి భర్త సౌరభ్ రాజ్పూత్ను భార్య ముస్కాన్ రస్తోగి హత్య చేసిన ఘటనలో రోజుకో కొత్త విషయం వెలుగుచూస్తోంది. హత్య తర్వాత మృతదేహాన్ని సాహిల్ బాత్రూంలోకి తీసుకెళ్లి ముక్కలుగా చేసినట్లు పోలీసు వర్గాలు వెల్లడించాయి. మొదట వాళ్లు వేసుకున్న ప్రణాళిక ప్రకారం ముక్కలుగా చేసిన శరీరాన్ని కవర్లలో పెట్టి నిర్మానుష్య ప్రాంతంలో విసిరేయాలనుకున్నారు. ఆ క్రమంలోనే మొండాన్ని బెడ్ బాక్స్లో పెట్టి రాత్రి ఆ బెడ్పైనే భార్య ముస్కాన్ నిద్రించిందని తెలుస్తోంది. మరోవైపు తల, చేతులను సాహిల్ తన ఇంటికి తీసుకెళ్లి కొన్ని గంటల పాటు వాటిని తనతోనే ఉంచుకున్నాడని పోలీసు వర్గాలు తెలిపాయి. తర్వాత రోజు మరో ప్లాన్ వేసుకున్నారని, లోకల్ మార్కెట్లో ఒక బ్లూ డ్రమ్, సిమెంటు కొనుక్కొచ్చారని పేర్కొన్నాయి. తర్వాత అందులో సౌరభ్ దేహాన్ని ఉంచారని, కాంక్రీట్ చెత్తా చెదారం అంతా అందులో వేసి సీల్ చేశారని పోలీసు వర్గాలు తెలిపాయి. ఇటీవల కుమార్తె పుట్టినరోజు కోసం విదేశాల నుంచి వచ్చిన సౌరభ్ వేరే ప్రాంతంలో ఉన్న తల్లిదండ్రుల వద్దకు వెళ్లాడు. అక్కడ తన తల్లి చేసిన ఒక వంటకాన్ని వెంట తెచ్చుకున్నాడు. దానిని వేడి చేసిన భార్య ముస్కాన్ అప్పుడే మత్తు పదార్థాలు కలిపింది. సౌరభ్ స్పృహ కోల్పోయాక విచక్షణారహితంగా అతడిపై దాడి చేసి చంపేశారు. మరోవైపు ముస్కాన్కు చిన్నప్పట్నుంచి సినిమా స్టార్ కావాలని కోరిక ఉందని మృతుడి సోదరుడు మీడియాకు వెల్లడించారు. దాంతో ఆమె ఒకసారి ఇంటి నుంచి పారిపోయిందని చెప్పారు. సౌరభ్ రాజ్పూత్, ముస్కాన్ రెండు వేల పదహారులో ప్రేమ వివాహం చేసుకున్నారు. సౌరభ్ మర్చెంట్ నేవీలో పనిచేసేవాడు. వారికి రెండు వేల పంతొమ్మిదిలో కుమార్తె జన్మించింది. ఆ తర్వాత ముస్కాన్కు సాహిల్తో వివాహేతర సంబంధం ఏర్పడ్డంతో విడాకుల వరకు వెళ్లారు. కానీ కుమార్తె కోసం సౌరభ్ వెనక్కి తగ్గినట్లు తెలుస్తోంది. తర్వాత ఉద్యోగం నిమిత్తం విదేశాలకు వెళ్లిన అతడు గత నెల కుమార్తె పుట్టినరోజు కోసం తిరిగొచ్చాడు. ఇది నచ్చని ముస్కాన్ ప్రియుడితో కలిసి ఈ దారుణానికి ఒడిగట్టింది. రెండు వేల ఇరవై మూడు నుంచే భర్తను చంపడానికి ఆమె ప్రయత్నించిందని పోలీసు వర్గాలు వెల్లడించాయి.